శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నిన్నటి వీడియోలో లక్ష్మీదేవికి నారాయణుడికి మధ్యలో జరిగిన సంభాషణ, భక్తులను పరీక్షించడానికి నారాయణుడు లక్ష్మీదేవి అవతారాలు మార్చుకొని కిందికి రావడం వరకు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈరోజు మిగతా కథను తెలుసుకుందాం. లక్ష్మీపతికి ఉండడానికి ఇల్లు ఇచ్చిన గ్రామాధికారికి ఆ విషయం, అమ్మవారు వచ్చిన సంగతి తెలిసి తను కూడా అక్కడి నుంచి చిన్నగా తప్పుకొని, అమ్మా నేను హరికథను నేనే నిర్వహిస్తున్నాను, అటువంటిది మీరు నా ఇంటిని ఎందుకు విడిచిపెట్టారు అని అడుగుతారు. అప్పుడు లక్ష్మీమాత ఇలా అంటుంది, మీ ఇంటికి నేనే మొదట వచ్చాను, మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండడంతో నేను రాలేదు, అతను వెళ్ళిపోయాక నేను వస్తాను అని అంటుంది. ఓ ఇంతేనా తల్లి, నేను ఇప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజున హరికథ అయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి ఇలా అంటాడు, మహారాజ్ మీరు మీ పెట్టె బేడ సర్దుకోండి, ఇప్పటి నుండి మీరు ధర్మశాలలో ఉండండి, అక్కడ మీకు ఏర్పాట్లు పూర్తయ్యాయి అని అంటాడు. అప్పుడు లక్ష్మీపతి మాట్లాడుతూ, హరికథ పూర్తి అయ్యేందుకు ఇంకా రెండు మూడు రోజులు మిగిలి ఉన్నాయి, ఇక్కడనే ఉంటాను నేను అంటాడు. లేదు లేదు మీరు త్వరగా వెళ్ళండి, నేను విన్నాను మరొక అతిథికి వసతి కల్పించాలి అని అంటాడు. ఇంతలో లక్ష్మీమాత వచ్చి గ్రామాధికారిని, మీరు కొంచెం బయటికి వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అని అంటుంది. ప్రభు నువ్వు ఇప్పుడు ఒప్పుకుంటావా, నీ భక్తుల కోసం కాదు నా కోసం మీ నామం జపిస్తున్నారని అని నవ్వుతూ అంటుంది. భగవంతుడు నారాయణుడు ఇలా అన్నాడు, అవును ఇదంతా నీ ప్రభావం, నీ కానీ నువ్వు కూడా ఒక విషయాన్ని అంగీకరించాలి. నువ్వు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు, ఎక్కడైతే నా కథలు చెప్తారో భజనలు చేస్తారో ఖచ్చితంగా అక్కడనే నువ్వు ఉంటావు అని అంటాడు నవ్వుతూ. ఇలా అని నారాయణుడు అక్కడి నుండి వైకుంఠానికి బయలుదేరతాడు. నారాయణుడు బయలుదేరిన తర్వాత మరుసటి రోజు గ్రామాధికారి ఇంటి వద్దకు గ్రామస్తులంతా గుంపుగా చేరుకుంటారు. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఈ తల్లి రావాలని అందరూ కోరుకుంటారు. లక్ష్మీమాత గ్రామాధికారి మరియు ఇతర గ్రామస్తులందరితో ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను అని అనటంతో అందరూ ఒకేసారి, అమ్మ ఎందుకు అలా చేస్తున్నారు, మేమేమైనా తప్పు చేశామా అని అడుగుతారు. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడనే నా నివాసం, మీరు నారాయణుడిని పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరికి పోతున్నాను అని వైకుంఠం చేరుకుంటుంది. దేవుని స్మరణ ఉన్న చోట అక్కడ లక్ష్మి ఉంటుంది. లక్ష్మి వెంట పరిగెత్తే వారికే లక్ష్మి నిలవదు మరియు లక్ష్మీపతి దొరకడు. ఇప్పుడు అర్థమైంది కదండి, లక్ష్మీనారాయణులు ఒక్క దగ్గరే ఉంటారు. లక్ష్మి నారాయణుని కీర్తించిన దగ్గర ఉంటుంది, లక్ష్మి ఉన్న దగ్గర నారాయణుడు ఉంటాడు. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.